హాయ్ వ్యూవర్స్, అండమాన్ సముద్రం దక్షిణ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది మంగళవారానికి తమిళనాడు తీరాన్ని తాకుతుంది అని భారత వాతావరణ శాఖ చెప్పింది. దీని కారణంగా తమిళనాడులో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఏపీలో 17, 18 తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే 15, 16, 17, 18 తేదీల్లో కోస్తాంధ్రలో అక్కడక్కడ పిడుగులతో మోస్తరు వర్షం కురుస్తుంది. అలాగే 17, 18 తేదీల్లో యానాంలో పిడుగులతో మోస్తరు వర్షం కురుస్తుంది అని IMD చెప్పింది. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో పొడి వాతావరణం ఉంటుంది. మేఘాలు కూడా తక్కువగానే ఉంటాయి. అయితే ఎండ ప్రభావం అంతగా కనిపించదు. కారణం చలిగాలుల తీవ్రత. బంగాళాఖాతంలో గాలి వేగం గంటకి 35 కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గంటకి 14, తెలంగాణలో గంటకి 11 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. చేపల వేటకు వెళ్లేవారు డిసెంబర్ 18 వరకు వెళ్ళొద్దని IMD అధికారులు చెప్పారు. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో పగటి వేళ 28, రాత్రి వేళ 15 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో పగటి వేళ 29, రాత్రి వేళ 19 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో చలి బాగా పెరుగుతుంది. సింగిల్ డిజిట్కి ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయి. అందువల్ల రెండు రాష్ట్రాల్లో ప్రజలు చలిగాలుల తీవ్రత నుంచి కాపాడుకోవడానికి ప్రయత్నించాలి. తేమ తెలంగాణలో 40% కంటే తక్కువగా ఉంది. ఏపీలో 50% నుంచి 60% దాకా ఉంది. అందువల్ల ఇవాళ రెండు రాష్ట్రాల్లోనూ ఎక్కడ వర్షం పడే అవకాశాలు లేవు. వీకెండ్ ప్రయాణాలు చేసేవారు, పర్యాటక ప్రదేశాలకు వెళ్ళేవారికి ఇవాళ చాలా బాగుంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.